హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ టేస్టీ దోసకాయ పచ్చడి ఫ్రెండ్స్. రోట్లో నూరుకున్న దోసకాయ పచ్చడి వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నామంటే ఆ టేస్టే వేరే, ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది రోట్లో నూరుకున్న పచ్చడి. చూసారా, వేడి వేడి అన్నంలో వేసుకొని నేను తింటున్నాను. మనకి పచ్చడి ఇంకా తినాలి అనిపిస్తుంది, ఆహా టేస్ట్గా ఉంటుంది, ఎంత టేస్ట్ ఉంది. సో దీనికి దోసకాయలు నాలుగు తీసుకున్నాను. నాలుగు దోసకాయలు తీసేసుకొని దాన్ని మంచి శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసేసుకున్నాక కట్ చేసి దానిపైన మొత్తం తోలు తీసేయాలి, పొట్టు పొట్టు తీసేయాలి. తోలు అంటారు, పొట్టు అంటారు, నేనైతే దాన్ని తోలు తీసేస్తాను. ఇట్లా మొత్తం పొట్టు దానిపైన తీసేస్తాను. తీసేసి ఇంకా మనం దాన్ని మొత్తం అన్నీ తీసేసుకున్నాక ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనం పండు మరీ పండు బారి తీసుకోకండి, కాస్త కచ్చిగానే ఉన్నాయి తీసుకోండి, ఇంకా టేస్ట్గా ఉంటాయి. సో ఇంకా మధ్యలో కట్ చేసేసుకొని దాని విత్తనాలు అన్నీ తీసేసేయండి. ఇంకా విత్తనాలు అన్నీ తీసేసి దాన్ని సన్నగా కట్ చేసుకోవాలి. చూసారు, మొత్తం విత్తనాలు తీసేసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. ఇంకా సో ఇట్లా కట్ చేసి పెట్టేసుకోవాలి. కట్ చేసేసుకొని ఇంకా ఒక కడాయి తీసుకుందాము. కడాయి తీసుకొని ఈ పల్లీలు ఇక్కడ పెట్టుకుని, ఎందుకంటే ఇప్పుడు దాంట్లో వేయాలి కాబట్టి. సో కడాయి తీసుకొని ఇంకా నూనె పోసేసుకోవాలి. నూనె పోసుకొని దాంట్లో కాస్త పల్లీలు వేసుకుందాము. మీరు ఎంత కారం తింటారో అంత పచ్చిమిరపకాయలు వేసుకోండి. మేము కాస్త కారం ఎక్కువనే తింటాము, నేను తింటాను ఎక్కువ కారము, మా పిల్లలు ఎక్కువ తినరు. కానీ పచ్చళ్ళకు మాత్రం కారం కొద్దిగా ఎక్కువనే ఉండాలి, పచ్చిమిరపకాయలు కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటాయి. ఇవన్నీ వేయించేసుకున్నాక చల్లారినాక మనం రోట్లో వేసేసుకొని ఇంకా రుబ్బుకోవాల్సిందే. ఫస్ట్ అయితే మనము పల్లీలు, పచ్చిమిర్చి, ఇంకా కొద్దిగా జీలకర్ర వేసుకోండి. ఇందులో జీలకర్ర వేసుకోవాలి. ఇందులో మీరు ఏంటి వెల్లుల్లి రవ్వలు కూడా వేయచ్చు, వెల్లిపాయ ఉంటుంది పొట్టుతో సహా వేసుకోవచ్చు. ఇక్కడ ఉప్పు నేను కల్లుప్పు వేసాను. ఇంకా మంచిగా ఫస్ట్ ఇవి రుబ్బుకోవాలి బాగా. ఇట్లా వెల్లుల్లి రవ్వలు వేసుకోండి. వెల్లుల్లి రవ్వలు నా దగ్గర లేవు కాబట్టి పొట్టుతో సహా వేసుకోండి. వెల్లుల్లి రవ్వలు వేసుకుంటే ఇంకా బాగుంటాయి. కొద్దిగా అంత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోండి, కొద్దిగా అంత చింతపండు అది కూడా వేసేసి మెల్లగా రుబ్బేసుకోవాలి. బాగా రుబ్బుకున్నాక తర్వాత ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయలు వేసేసేయాలి. ఒకరు ఒక్కొక్క రకంగా చేస్తారు, కానీ నేను ఇలానే చేస్తాను, నాకు ఇలానే ఇష్టం దోసకాయ పచ్చడి.
అన్నీ నూనెలో వేయించుకుంటే ఏం బాగుంటాయి చెప్పండి. లాస్ట్లో మనం ఎట్లాగా వేయించుకుంటాం కదా. నేనైతే ముందు పచ్చిగా ఇలా ఇవి కచ్చపచ్చగా దంచుకుంటాను నేను. మరి మెత్తగా దంచుకోకూడదు, తింటుంటే అక్కడక్కడ తగలాలి పంటికి, ఏంటి దోసకాయ తగలాలి, అలా దంచుకోవాలి మనం కచ్చపచ్చగా. చూసారా, ఇలా రుబ్బుకోవాలి బాగా. ఇప్పుడు దీన్ని అంతా ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇంకా చూసారా, అక్కడక్కడ దోసకాయలు ఉన్నాయి. ఇంకా ఇంకా అన్నీ ఒక దాంట్లో తీసేసుకొని పెట్టేసుకోవాలి, కటర్లో పెట్టేసుకొని. మళ్ళీ మనం ఇందాక వేయించుకున్న కడాయి ఉంది కదా, అదే కడాయిలో కొంచెం నూనె ఉంది ఆల్రెడీ. ఎందుకంటే పల్లి పల్లీలు వేయించాం కదా, పచ్చిమిర్చి వేసినా కొంచెం నూనె ఉంది, ఇంకా కొంచెం నూనె ఎక్కువ వేసేసుకోండి. వేసేసుకొని దాంట్లో శనగపప్పు వేసుకోండి, మినప్పప్పు వేసుకోండి, జీలకర్ర ఆవాలు వేసుకోండి, ఎండుమిర్చి కూడా వేసేసుకోండి. వేసేసుకొని బాగా బ్రౌనిష్ వచ్చేంత వరకు, ఏంటి పప్పులు ఉన్నాయి కదా, పప్పులు బాగా కొంచెం బ్రౌనిష్ లాగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ పప్పులు వేయించినాక ఏమవుతుందంటే ఆయిల్లో స్మెల్ వచ్చేస్తుంది. ఆ పప్పుల వేయించిన పప్పులల్లో ఆయిల్ స్మెల్ బాగా వస్తుంది. పప్పులు వేగిపోతాయి కదా, అప్పుడు బ్రౌనిష్ అవుతాయి కదా, అప్పుడు ఆయిల్ వాసన ఎక్కువ వస్తుంది. సో ఇందులో చిటికెడు పసుపు వేసాను, కొద్దిగా అంత కరివేపాకు వేసాను. ఇప్పుడు రుబ్బి పెట్టుకున్న దోసకాయ పచ్చడిని కూడా వేసేసాను. వేసుకొని బాగా సిమ్లో పెట్టుకొని కాస్త మంచిగా ఇలా వేయించుకోండి. అంటే నూనె తేలేంత వరకు కాస్త మనం నూనె తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా వేడివేడి అన్నంలో వేసుకొని తిన్నామంటే బా, ఇంకా నేను మూడు నాలుగు రోజులు అయితే కంటిన్యూగా ఇదే తింటూ ఉంటాను, అంత టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆహా, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానీ వన్ వీక్ వరకు అయితే నిలువ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేసి చూడండి.